Hello everyone, welcome back to my channel. ఇక్కడ ఇల్లు వేకెంట్ చేసే టైం అనమాట. సో ఖాళీ చేస్తున్నాము. సో that అన్నీ కూడా ఏవైతే వాటర్ ప్యూరిఫైయర్, ఏసీ ఇవన్నీ అన్ఇన్స్టాల్ చేయాల్సి ఉంది కదా, సో అవన్నీ అన్ఇన్స్టాల్ చేస్తున్నారు అనమాట. అందరూ ఒకేసారి కాకుండా ఒక్కొక్క రోజు ఆ కంపెనీ, పర్టికులర్ కంపెనీ నుంచి కస్టమర్ కేర్ కాల్ చేస్తే అక్కడి నుంచి అన్ఇన్స్టాల్ చేయడానికి పర్సన్ని పంపిస్తున్నారు.
సో అలా అనమాట. అండ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రిషి రిషి కన్నా జానుకి ఈరోజు దోశ అండ్ మిల్క్ వేసి పెడతా అనమాట, కొంచెం సాఫ్ట్గా ఉంటుందని. అండ్ ఇక్కడ గ్యాస్ ఒకటి రిపేర్ ఉంది, స్టవ్ కూడా మళ్ళీ ఇప్పుడు మనం వెళ్తే అక్కడ కొత్త ప్లేసులు వెతుక్కోవాలి. సో ఇక్కడే రిపేర్ చేయించేసి తీసుకెళ్ళిపోదాం అనేసి ఇచ్చేస్తున్నాం అనమాట. అండ్ అదంతా అయిన తర్వాత మళ్ళీ సడన్గా ఇప్పుడు కొత్త ఇంటికి వెళ్తున్నాం. అంటే ఆల్రెడీ ఇల్లు చూ చూసాము, పాలు పొంగించేసాము, అంతా అయింది. మేము థింగ్స్ అన్నీ షిఫ్ట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. సో ఒకసారి ముందు వెళ్ళి చూద్దామనేసి వెళ్తున్నాము. అంటే అంత రెడీ చే అంటే ఊరికే అలా వెళ్తున్నాం అంతే, హాలిడే ఈరోజు. సో పాలు పొంగించేసాక హడావిడిగా మళ్ళీ వచ్చేసాము రిటర్న్. అక్కడ ఏమున్నాయి ఏం లేవు, ఏమేమి వేయించాలి, ఇంకా కొత్త ఇల్లు కదా అది. సో అందుకు ఒకసారి వెళ్ళి వద్దామనేసి వెళ్తున్నాం. ఎందుకంటే దగ్గరే మాకు transfer అయింది, శ్రీకాంత్కి దగ్గరలోనే transfer అయింది అనమాట. సో వెళ్ళి వచ్చేయచ్చు అనేసి వెళ్తున్నాము. ఇంకా జాను చూడండి ఫ్రంట్ కార్లో కూర్చుంటే ఇద్దరు పోటీ అనమాట, రిషి జాను ఇద్దరు ముందే కూర్చుంటా అంటారు. సో ఇప్పటికైతే ఇంకా జాను ముందు నించుని పోతుంది అండ్ అక్కడ డాష్ బోర్డ్ దగ్గర అంతా తీసేస్తుంది అనమాట. సో empty home tour చేస్తున్నాను ఇప్పుడు. చాలామంది అంటే చేస్తున్నారు కదా, మనం కూడా చేద్దాం అనేసి చేస్తున్నాం అనమాట. సో మేము తీసుకున్న ఇల్లు ఇదే. ఇంకా క్లియర్గా అంటే ఫుల్గా చూపించట్లేదు, జస్ట్ ఇంకా థింగ్స్ అన్నీ ఏం తీసుకుని రాలేదు కదా, అలా empty home tour అలా చేస్తున్నాను. సో ఇది వచ్చేసి హాల్, మేము తీసుకుంది డబల్ బెడ్రూమ్ అనమాట. సో కంప్లీట్ హాల్ ఇది, లివింగ్ రూము హాలు అంతా ఇదే అనమాట. సో ఇలా వచ్చింది. ఈసారి అంటే గ్రౌండ్ ఫ్లోర్లోనే ప్రిఫర్ చేసాము. అంటే ఫస్ట్ ఫ్లోర్లోనే చూసాం కానీ అనుకోకుండా ఇంక ఇల్లు సెట్ అయిపోయింది. అండ్ రైట్ సైడ్ ఒక ఫోర్ విండోస్ వచ్చాయి, ఫుల్ వెంటిలేషన్ ఉంది ఇంటికి. మెయిన్గా నాకు వెంటిలేషన్ చాలా ఇష్టం, ఏ ఇంటికైనా ఫస్ట్ అదే చూసుకుంటాను. ముందు నిల్ ఉన్న ముందు ఉండే ఇల్లు కూడా అలాగే వెంటిలేషన్ అంతా బాగుందనమాట. సో దేవుడి రూమ్ వచ్చేసి హాల్లోనే వచ్చింది. కాకపోతే ఇదంతా కొంచెం గ్లాస్ డోర్స్ ఉన్నాయి, జాను దగ్గర కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. అండ్ నాకు నచ్చిన కలర్ కాంబినేషన్స్లో ఉందన్నమాట. ముఖ్యంగా ఇల్లు లైట్ కలర్స్లోని నాకు ఎలా ఉండాలి అని అనుకున్నానో మైండ్లో, ఇంకా అది సెట్ అయిపోయింది. అనుకోలేదు సెట్ అవుతుందని, బట్ లాస్ట్ మినిట్లో ఇదే కన్ఫర్మ్ చేసుకున్నాము. సో హాల్ నుంచి స్ట్రైట్గా అలా వెళ్తే ఇది చిల్డ్రన్ బెడ్రూము. సో చిల్డ్రన్ బెడ్రూమ్లో అయితే కబోర్డ్స్ ఏవీ లేవు, ఓన్లీ పైన మాత్రమే ఉన్నాయి. అడిగాం కానీ కబోర్డ్స్, సో మా తర్వాత వచ్చే వాళ్ళు ఏమైనా అల్మారి లైక్ బీరువా ఏదైనా తెచ్చుకుంటే కాట్ అందరికీ స్పేస్ సరిపోవాలని వాళ్ళు కబోర్డ్స్ చేయించలేదంట.
ఏమైనా బీరువా ఉంటే పెట్టుకోవచ్చు. Then బయటకు వచ్చి రైట్ సైడ్ ఇలా వెళ్తే ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ ఉంది. నేను వీడియో షూట్ చేస్తున్నప్పుడు జాను పడుకుందనమాట, అందుకే కొంచెం ప్రశాంతంగా షూట్ చేస్తున్నాను. సో మాస్టర్ బెడ్రూమ్లో మాత్రం కంప్లీట్గా కబోర్డ్స్ వచ్చాయి, పైన కింద అంతా కూడా. ఫస్ట్ నేను సరిపోద్దో సరిపోదో అనుకున్నాను, పిల్లల బట్టలు నావి అండ్ శ్రీకాంత్ అందరివి చూడాలి వచ్చిన తర్వాత. సో అండ్ ఇక్కడే అటాచ్డ్ డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చారు. ఇప్పుడు వస్తుంది కదా, అలాగే సపరేట్గా డ్రెస్సింగ్ టేబుల్ లేకుండా డైరెక్ట్ ఫర్నిచర్తో పాటే చేసేస్తున్నారు. సో ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ కూడా అటాచ్ ఉందన్నమాట. చాలా షెల్ఫ్స్ ఉన్నాయి డ్రెస్సింగ్ టేబుల్కి. సో మా పాత డ్రెస్సింగ్ టేబుల్ ఎక్కడ పెట్టాలి అని ఆలోచించాలి ఇప్పుడు. సో ఇక్కడ వచ్చేసి అండ్ ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు అండ్ వాష్రూమ్ ఇది. బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఒకటి ఉంది. వాషింగ్ మిషన్ పాయింట్ కూడా బయటైనా ఇచ్చారు లోపలైనా, బట్ లోపలే బెటర్ అనుకుంటున్నాను ఇప్పటికైతే. Because బయట అయితే వర్షం అది పడినా కొంచెం అంత సేఫ్ కాదు కూడా, బయట ఏమైనా గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి లోపలే పెడదామని చూస్తున్నాం ఇంకా. అండ్ కామన్ కామన్ అంటున్నాను, అటాచ్డ్ వాష్రూమ్ ఒకటి. అండ్ ఇక్కడ స్ట్రైట్గా ఇది కామన్ వాష్రూమ్. హాల్ నుంచి లైక్ వేరే చిల్డ్రన్ బెడ్రూమ్కి అంతా ఏదైనా సరే ఇంకా ఇది అటాచ్డ్ వాష్రూమ్ ఒకటి కామన్ ఒకటి ఇచ్చారు. సో టూ వాష్రూమ్స్ ఉండాల్సిందే ఎవరైనా వచ్చినా ఏదైనా. Then ఇక్కడ రిషి చూపిస్తుంది షవర్ అంతా కూడా, నేను చూపిస్తా అని. Then ఇది ఒకటి. అండ్ లెఫ్ట్ సైడ్ దానికి మాస్టర్ బెడ్రూమ్కి స్ట్రైట్గా కిచెన్ ఉంది. కిచెన్ మాత్రం చాలా పెద్దగా వచ్చిందన్నమాట, విత్ చాలా కబోర్డ్స్ కూడా వచ్చాయి. ఇంకా కబోర్డ్స్ చేయిస్తూ ఉన్నారు, ఆ పైనంతా కబోర్డ్సే ఉన్నాయి. అండ్ కింద కూడా స్ట్రైట్గా ఒకటే కిచెన్ ప్లాట్ఫామ్ సింగిల్గా ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఉందన్నమాట. సో సరిపోతుంది చాలా. అంటే ఏదైనా గ్రాసరీ ఐటమ్స్ ఉంటాయి కదా చిన్న చిన్నవి మనం డైలీ యూజ్ చేసి, దానికి మాత్రం ఎక్కడ షెల్ఫ్ లేదు. సో చూడాలి, పెట్టిస్తా అని చెప్పారనమాట, వచ్చిన తర్వాతైనా పెట్టించేస్తా అన్నారు. అండ్ ఇది కిచెన్. అండ్ నేను అన్నీ సర్దుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి తీస్తాను. ప్రజెంట్ అయితే ఇది ఆ రోజు ముందు రోజు పాలు పొంగించి ఒక త్రీ డేస్ ముందు పాలు పొంగించి ఉంచాము. సో అక్కడదనమాట అంతే. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత రిటర్న్ ఇంకా బట్టలు ఏమైనా వాషింగ్కి ఉండేవి అవి ఇవి షిఫ్టింగ్, మళ్ళీ షిఫ్టింగ్ రోజు కష్టం అయిపోతుంది కదా. సో ముందు రోజే అంటే ఈ రోజు వెళ్ళాం కదా, నెక్స్ట్ డేనే షిఫ్టింగ్ థింగ్స్ అన్నీ ఇంకా షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. సో వాషింగ్ ఉన్నవన్నీ వేసేసాను. అండ్ ఇక్కడ షిఫ్టింగ్ స్టార్ట్ అయిపోయింది నెక్స్ట్ డే ఇది. So next day packers, Nova packers వచ్చారనమాట. నోవా ప్యాకర్స్ నుంచి మొత్తం వాళ్ళే చేసేస్తారు. ఓన్లీ ఇంపార్టెంట్ ఏమైనా ఉంటే మనం తీసుకోవాలి, అవి తీసి సైడ్కి పెట్టేసాము మేము, కార్లో పెట్టేసుకున్నాం అనమాట అన్నీ. మిగతావన్నీ ఇంకా వాళ్ళే, మనం దగ్గరుండి చూసుకుంటే చాలు. ఇంకా వాళ్ళకి దొరికిన సామాన్ అంతా వేసి బాక్సెస్లో ప్యాక్ చేసేస్తూ ఉంటారు.
సో ఇక్కడ ఇన్వర్టర్ అదంతా కనెక్షన్ తీసేస్తున్నారు. సో అన్నీ టీవీ కానీ అంతా అన్ఇన్స్టాల్ చేసేసారు. ఇక్కడ దేవుడి బెడ్ దేవుడి రూమ్ది నేను ముందే అన్ని ఫొటోస్ తీసుకెళ్ళిపోయాను. ఒక సింగిల్ ఫోటో మాత్రం ఇక్కడ ఉంచాను అనమాట, మరీ బోడిగా ఉంటుందనేసి, అట్లీస్ట్ మేము ఉన్నంత వరకైనా ఉండాలని. అండ్ ఫ్రిడ్జ్ అంతా కూడా నేను ఇప్పుడు ఎంటీ చేసేస్తాను. ఆల్మోస్ట్ ఎంటీ చేసేసాను. జస్ట్ ముఖ్యం అంటే పాడైపోతాయి అనుకుని వాళ్ళు వచ్చే ముందు తీసేద్దామని ఉంచాను అనమాట. సో ఎక్కడొక్కడే సామాన్లు ఉన్నాయి. అండ్ జాను రిషి ఇంకా పడుకునే ఉన్నారు. చూడండి జాను చూస్తుంది. సో పడుకునే ఉన్నారు అంటే ఒక బెడ్రూమ్లో మాత్రం వాళ్ళిద్దరు ఉన్నారు. మిగతావి ఇంకా వాళ్ళు వచ్చే టైంకి లెగిసిపోయారులేండి అందరూ. సో వాళ్ళని కూడా ఆంటీ వాళ్ళు తీసుకెళ్లారనమాట జానుని. అండ్ రిషి కూడా బయటే ఆడుకుంటుంది. Then ఇక్కడ చూడండి ఎన్ని బాక్స్లో ఇంటి నిండా బాక్సెసే. నేను అనుకున్నది ఏంటి అంటే ఫస్ట్ డే అంటే ఒక పెన్ పట్టుకొని ఏ బాక్స్కి ఆ బాక్స్ లైక్ నోట్ చేసేసుకుందాము వాళ్ళు ప్యాక్ చేసినప్పుడే, క్లోత్స్కి క్లోత్స్, వెజల్స్కి వెజల్స్ అని. బట్ అస్సలు కుదరలేదు. కొంతవరకు చేసాం కానీ సింహాన్ని కూడా వచ్చారు మాకు కొంచెం హెల్ప్ చేయడానికి. అండ్ పిల్లలు కూడా ఉన్నారు కదా. సో కానీ అసలు కుదరలేదు. వాళ్ళు వాళ్ళు ఫటాఫటా ప్యాక్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఒక పక్క జానుని చూసుకోవాలి. చాలా లేట్ అయిపోయింది యాక్చువల్లీ చెప్పాలంటే. ఒక టూ అవర్స్లో అయిపోద్ది అనుకున్నాం కానీ మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ ఒక త్రీ అయిపోయింది packing కి. లెవెన్కి ఏమో వచ్చినట్టున్నారు వీళ్ళు. సో త్రీ ఆల్మోస్ట్ అయిపోయింది. సో packing కే చాలా టైం. అండ్ packing కి ఇదంతా యూజ్ చేశారు కాబట్టి ఎక్కువ ఎక్కువ అంటున్నాను, అసలు డ్యామేజ్ అవ్వలేదు మాకైతే. అన్ని థింగ్స్ అన్నీ బాగానే వచ్చాయి, అన్నీ బాగానే రిసీవ్ చేసుకున్నాం అనమాట. అండ్ మెయిన్గా ఇందులో ఇక్కడ డిఫరెన్స్ ఏంటి అంటే దూరంగా transfer అయితే మనకి డిఫరెన్స్ తెలుస్తుంది, దగ్గరే కాబట్టి ఇంకా పర్వాలేదన్నమాట. చూడండి ఆల్మోస్ట్ అయిపోయింది. పెద్ద పెద్దవన్నీ మూవ్ చేస్తూ ఉన్నారు. ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, మాకు బీరో అది లేదు కాబట్టి సో పర్వాలేదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్. కొత్త ఇంట్లో కలుద్దాం.